అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత ఎం. వెంకటేశ్వరరావు గారి కలం నుండి జాలువారి అంతర్యామిలో ప్రచురితమైన ఓ ఆధ్యాత్మిక కథ దివ్యజ్ఞాన స్వరూపులు. మనిషి మనుగడకు మూలం ధర్మం. దానికి అనుగుణంగానే ప్రకృతి ప్రవర్తిస్తుంది. యుగ యుగానికి ధర్మం ఒక్కో పాదం కోల్పోతూ వస్తోంది. కృతయుగంలో మనిషి ఆయుష్ 1,00,000 సంవత్సరాలు, పొడవు 32 అడుగులుగా ఉండేదంటారు. గాలిలో కాలుష్యం, మనుషుల్లో కల్మషం లేవు. మానవులు దేవతలు కలిసే దివ్యజ్ఞాన స్వరూపులుగా జీవించేవారు. సత్యం, దయ, దానం, తపస్సు లక్ష్యాలుగా జీవించేవారు. శ్రీమన్నారాయణ సర్వోన్నత దైవంగా పూజలందుకున్నాడు. ధర్మం 4 పాదాలపై నడిచేది. త్రేతాయుగంలో ధర్మం 3 పాదాలకు వచ్చింది. సత్యం మసకబారింది. రావణాసురుడి రూపంలో చెడు పురుడు పోసుకుంది. భగవంతుడు శ్రీరాముడి అవతారం ధరించాడు. రాక్షస ప్రవృత్తి కలిగిన రావణాసురుడిని సంహరించి ధర్మ పరిరక్షణ చేశాడు. మనిషి ఆయుష్ 10,000 సంవత్సరాలకు, పొడవు 21 అడుగులకు తగ్గిపోయింది. ధర్మానికి విఘాతం మొదలయ్యింది. ద్వాపరయుగంలో ధర్మం 2 పాదాలకు పరిమితమయ్యింది. మనుషుల్లో సత్యం, దయ, దాన లక్షణాలు సన్నగిల్లిపోయాయి. రాజ్యకాంక్ష, ఈర్ష్యా ద్వేషాలతో దాయాదుల పోరులు, యుద్ధాలు మొదలయ్యాయి. భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించి ధర్మ సంస్థాపన గావించాడు. ఈ యుగంలో మనిషి ఆయుష్ 1000 సంవత్సరాలకు, పొడవు 11 అడుగులకు పడిపోయింది. కలియుగంలో ధర్మానికి మిగిలింది ఒక్క పాదం మాత్రమే. మనిషి స్వయంకృతాపరాధంతో 100 సంవత్సరాల ఆయుష్ను 60 సంవత్సరాలకు దిగజార్చుకున్నాడు. పొడవు 6 అడుగుల కన్నా కిందికి పడిపోయింది. మనిషి అత్యంత స్వార్థంతో పాతాళానికి దిగజారి తృప్తి లేకుండా బతుకుతున్నాడు. సుఖదుఖాలు, సంతోష విచారాలు, లాభనష్టాలు, గెలుపోటములు, జనన మరణాల వంటి ద్వంద్వాల వలయంలో చిక్కుకుపోతున్నాడు. సుఖాన్ని కోరుకుంటున్నాడు కానీ కష్టానికి కంగారు పడిపోతున్నాడు. ఆనందిస్తున్నాడు కానీ విచారాన్ని భరించలేకపోతున్నాడు. లాభం తప్ప నష్టాన్ని అంగీకరించలేకపోతున్నాడు. విజయాన్ని ఆస్వాదిస్తున్నాడు కానీ ఓటమిని తట్టుకోలేకపోతున్నాడు. జననానికి పొంగిపోతున్నాడు కానీ మరణాన్ని ఊహల్లోకి కూడా రానివ్వడం లేదు. మానవుడిలో దానవ లక్షణాలు ప్రబలిపోయాయి. అంతా అధర్మమే, అశ్రిత పక్షపాతమే. మనిషికి భగవంతుడితో ప్రత్యక్ష అనుబంధం అంతరించిపోయింది.
జనన మరణాలు అవిభాజ్యాలని, ఒకటి లేనిదే మరొక దానికి విలువలేదని మనిషి గ్రహించలేకపోతున్నాడు. విచారం, నష్టం, ఓటమి, అపజయం, మరణం వంటివి తప్పించుకోలేనివని విస్మరిస్తున్నాడు. యుగ యుగానికి తన ఆలోచనలను దిగజార్చుకుని పృథ్వీని పాపపంకిలంగా మార్చి భూమి రుజాగ్రస్తం కావడానికి మనిషే కారణమవుతున్నాడు. మనిషి సంతోషాన్ని, విచారాన్ని స్థితప్రజ్ఞతతో సమంగా స్వీకరించినప్పుడే తనలో అంతర్ముఖంగా ఉన్న దైవంతో అనుసంధానం కాగలుగుతాడు. అప్పుడే తనలోని దానవత్వాన్ని వీడి దైవత్వానికి ఎదగగలుగుతాడు. అలాంటి వారే దివ్యజ్ఞాన స్వరూపులు అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. కథ సమాప్తం. కలం శ్రీ ఎం. వెంకటేశ్వరరావు గారు, కథాపఠనం కెబికే నాగేశ్వరరావు. ధన్యవాదాలు.